అందరికీ నమస్కారం. రాజ్యం కోసం చేసే యుద్ధంలో ముందుగా శత్రువు యొక్క శక్తి సామర్థ్యాన్ని అంచనా వేయాలంటారు. కానీ ఇప్పుడు మనం కేవలం బతకడానికి చేస్తున్నటువంటి యుద్ధంలో శత్రువు కనిపించిన ఒక వైరస్, దాని శక్తి సామర్థ్యాలు మన అంచనాకు మించి కూడా ఉండొచ్చు. ఈ యుద్ధంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సైంటిస్టులు, అట్లానే శానిటేషన్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళతో పాటు విభిన్నంగా చేయాల్సినటువంటి యుద్ధం మన పోలీస్ డిపార్ట్మెంట్. ప్రజలందరినీ ఈ కరోనా వైరస్ బారిన పడకుండా రక్షించేటటువంటి కాపలా డ్యూటీ చేస్తున్నటువంటి పరిస్థితి మన పోలీస్ వారిది. ఇందులో ఎన్నో కోణాలు ఉన్నాయి. ఎన్నో అనుమానాలు, భయాలు, ఆందోళనలు కుటుంబ సభ్యుల నుంచి ఉన్నప్పటికీ కూడా విధి నిర్వహణలో చేస్తున్నటువంటి ఈ విపత్తుకర పరిస్థితుల్లో చేస్తున్నటువంటి విధి నిర్వహణ ఒక సామాజిక బాధ్యత, ఒక సేవ లాంటిది అని అంకిత భావంతో అటు డీజీపీ, గౌరవ డీజీపీ గారి స్థాయి నుంచి మన హోంగార్డు స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు రే అనక పగలనక చెక్ పోస్ట్ డ్యూటీల్లో, అట్లానే ఎర్రటి ఎండల్లోనే కాకుండా కూరగాయల మార్కెట్లో, చేపల మార్కెట్లో, నిత్యావసర వస్తువులు దొరికేటటువంటి దుకాణాల్లో ప్రజల్ని భౌతిక దూరం పాటింపచేయడానికి చేస్తున్నటువంటి డ్యూటీతో పాటు ఏమవుతుందిలే అని జల్సా చేయడానికి, గాలి కోసం వస్తున్నాము లేకపోతే వాకింగ్ చేస్తున్నాము అని బయటకు వచ్చిన వాళ్ళని కట్టుదిట్టం చేయడానికి చేస్తున్నటువంటి డ్యూటీతో పాటు రేపు జరగబోయేటటువంటి ప్లాన్ కోసం ఇవాళ సాయంత్రం చేసేటటువంటి మీటింగ్స్, వీడియో కాన్ఫరెన్స్లు ఇవన్నీ చేసుకుంటూ రాత్రికి ఇంటి వెనక నుంచి మనం వేసుకున్న యూనిఫామ్తో పాటు ఏ వైరస్ మోసుకొస్తున్నామో అనేటటువంటి భయంతో ఇంటి వెనక నుంచి వెళ్ళి ఆ వేసుకున్న యూనిఫామ్ని డెటాల్ వాటర్లో తడిపేసి అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి పెద్దవాళ్ళు పిల్లలు ముట్టుకోకుండా ఒంటరిగా పడుకునేటటువంటి పరిస్థితి మన పోలీసులది. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా ప్రార్థన. ఈ పోరాటంలో వినూత్నమైనటువంటి రీతుల్ని మన పోలీసులు ఎన్నుకుంటూ ఉన్నారు. కొంతమంది డాన్సులు చేస్తున్నారు, పాటలు పాడేవారు ఉన్నారు, పాదాలు మొక్కేవాళ్ళు ఉన్నారు, హారతి పట్టేవాళ్ళు ఉన్నారు, అట్లనే గుర్రాలు ఎక్కేవాళ్ళు ఉన్నారు, ర్యాలీలు సైతం చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కొక్కసారి సహనం కోల్పోయినటువంటి పరిస్థితుల్లో లాఠీకి కూడా పని చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. కొంత అసహనానికి, కొంత అసౌకర్యానికి ప్రజలు కూడా గురి అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉండొచ్చు. మేము చేసేటటువంటి ఈ యుద్ధం కేవలం కరోనా పైనే కానీ ప్రజలపైన కాదు. ఇది ప్రజల్ని ఇంట్లో బందీలుగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశం మాది కాదు. కానీ ప్రజలను కరోనా బంధ విముక్తుల్ని చేయాలనేటటువంటి యుద్ధమే మా పోలీస్ శాఖ చేస్తున్నటువంటి యుద్ధం. ఈ పోరాటంలో ఎన్నో అనుభవాలు మన నోటీస్కి వచ్చున్నాయి. నిన్న ఒక ఇన్స్పెక్టర్ గారు మాట్లాడుతూ తన భార్య ఇంటి బయటకి డ్యూటీ కోసం పంపించే టైంలో నేను పిల్లలు సేఫ్గానే ఉంటాం, మాకేమన్నైతే అది నీ వల్లే అని హెచ్చరిస్తూ పంపించింది అని చెప్పి బాధపడుతున్నటువంటి ఒక పరిస్థితి. అట్లనే నిన్న విజయవాడలో ఒక ఎస్ఐ గారు కన్న తల్లి చనిపోతే విజయనగరం జిల్లాకి తన తల్లికి నిజమైనటువంటి నివాళి తన విధి నిర్వహణ కొనసాగించడమే, అదే నిజమైనటువంటి నివాళి అని చెప్పి అంత్యక్రియలు సైతం ఫోన్లోనే చేసినటువంటి పరిస్థితి. ఇంత కఠినమైనటువంటి పరిస్థితుల్లో కూడా విధి నిర్వహణ కోసం అంకిత భావం, డెడికేషన్ చూపిస్తున్నటువంటి మన పోలీసులందరికీ, అట్లనే ఈ యుద్ధంలో ముందంజలో ఉన్నటువంటి మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ శాఖ వారికి, శానిటేషన్ సిబ్బందికి, ప్రజలందరికీ అవేర్నెస్ కల్పిస్తున్నటువంటి మీడియా వారందరికీ, అట్లానే మా పోలీస్ శాఖ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి కుటుంబ సభ్యులందరికీ, ఇన్ని రోజులు జనతా కర్ఫ్యూ నుంచి ఇప్పుడు వరకు సహాయ సహకారాలు అందజేస్తున్నటువంటి ప్రజలందరికీ సెల్యూట్. అట్లానే ఇవాళ నుంచి అంటే నిన్న ఒక్క రోజులోనే మన అంచనాలు చాలా ఎక్కువ అయిపోయినాయి, అంటే కేసెస్ చాలా ఎక్కువ అయిపోయినటువంటి పరిస్థితి. అంటే ఈ 2 వారాలు లాక్డౌన్ విధించినటువంటి ఏప్రిల్ 14 వరకు ఇంకా అంచనాకు మించి కేసులు ఉండొచ్చేమో అనేటటువంటి భయాందోళనకి గురయ్యేటటువంటి పరిస్థితిలో ఇప్పుడు ప్రజలుగా మీ నుండి అందరం కోరుకున్నటువంటి ఒకే ఒక్క సహాయం ఏమంటే, ఈ యుద్ధంలో ఏప్రిల్ 14వ తేదీ వరకు అనగా ఇవాళ నుంచి 2 వారాలు దయచేసి ఇంట్లోనే ఉండి మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ, కుటుంబాన్ని కాపాడుకుంటూ, సమాజాన్ని కాపాడుకుంటూ ఈ యుద్ధం గెలవాలనేటటువంటిది మా ప్రార్థన. దయచేసి stay at home, be safe. మనల్ని మనం కాపాడుకుందాం, మన కుటుంబాన్ని కాపాడుకుందాం, సమాజాన్ని కాపాడుకుందాం. భారతదేశాన్ని ఈ పోరాటంలో ప్రపంచ దేశాలన్నింటిలోనూ ముందంజలో ఉండి గెలిచేలాగా చేయాలి. అలాగే చేద్దాం.